ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna, జ్యోతి ఫుడ్స్ నుండి. చూసారు కదా, ఆల్రెడీ మన ఈ సైట్ స్టార్ట్ అయింది, వర్క్ ఫుల్గా నడుస్తుంది. యాక్చువల్లీ దీంట్లో కంప్లీట్ అప్డేట్ చెప్తున్నాను నేను. అసలు మన ప్లానింగ్ ఏంది, ప్రాజెక్ట్ ఏంది, ఇన్వెస్టర్ కానీ లేకుంటే ఆల్రెడీ బిజినెస్ కోసం కానీ చేసే వాళ్ళందరికీ ప్లానింగ్ చెప్తున్నాను. ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, స్ట్రక్చర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇది మనం 4 నెలల కల అనుకోండి. ఎందుకంటే ఆల్మోస్ట్ 11th మనకి కన్ఫర్మ్ అవ్వాల్సింది సీఎంతో మీటింగ్, అది పోస్ట్పోన్ అయింది. కానీ ఇది టోటల్గా ఫార్మింగ్ ప్రాజెక్ట్ మనకి. ఏంటంటే ఓన్లీ బ్రీడ్స్ అంటే మనం మీట్ సెక్టర్ మీద ఫోకస్ చేసాం కదా, ఈ మీట్ సెక్టర్ మీద మనం ఏవైతే బేబీస్ ఉన్నాయో ఇది ఒకటి బర్డ్స్ మనమే ఇస్తాము, ఎగ్స్ మన దగ్గర ప్రొడక్షన్ వస్తుంది, చిక్స్ కూడా మనమే సప్లై చేస్తాం కంప్లీట్గా. దీనికోసం ఈ రూమ్స్ ఇట్లా రెడీ చేసాం. It's completely project based అనమాట. అంటే దీనిలో ఎన్ని రకాలు ఉన్నాయి ఏందనేది చూపిస్తున్నాను. ఇట్లా దీంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వెరైటీ ఫార్మింగ్ చేస్తున్నాం మనం చేయడం కంప్లీట్గా. ఏంటంటే ఇదిగోండి, దీనిలో కంట్రీ చికెన్, నాటుకోడి, కంజులు, గిన్నె కోళ్ళు, అంటే ఇది మొత్తం ఇక్కడ మనం ట్రైనింగ్ ఇచ్చేసి మనమే బేబీస్ ఇచ్చేసి మళ్ళీ మనమే బైబ్యాక్ తీసుకొని దీని మీట్ సెక్టార్ అంటే దీనికి ట్రైనింగ్ ఉంటుంది కంప్లీట్గా. ఆల్రెడీ ఇప్పుడు మన గవర్నమెంట్కి 10 లక్షల కోడి పిల్లలు నియర్ బై 1 మంత్కి కోడి పథకం కింద ఏపీ గవర్నమెంట్ కోసం మనము 10 లక్షల కోడి పిల్లలు ఇవ్వాలి. యాక్చువల్లీ ట్రైనింగ్ ఈ సెంటర్ అనేది ఎక్కడ లేదు, ఇంక్లూడింగ్ బాయిలర్ ఎక్కడ కూడా మాకు రాయలసీమలో లేదు. కాబట్టి దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్గా తీసుకెళ్ళాలన్న ఆలోచనతో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాం. ఇది ఫార్మింగ్ ప్రాజెక్ట్ కంప్లీట్గా. ఆల్మోస్ట్ మీకు 20 సెక్టార్లు ఉన్నాయన్నమాట. ఎన్ని అంటే ఎన్ని రకాల ఫార్మింగ్లు చేయగలమో మనం అన్ని రకాల ఫార్మింగ్లు అనేది ప్లాన్ చేస్తున్నాం. ఇవన్నీ కేజీలు రెడీ అవుతున్నాయి. ఆల్మోస్ట్ ఈ మంత్ ఎండింగ్ కల్లా ఇవన్నీ కంప్లీట్ అయిపోతాయి మనకి, ఇంక్లూడింగ్ ఈము ఫార్మింగ్స్. ఇదిగోండి, అంటే దీంట్లో మనకి ఏంటంటే గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది కంప్లీట్గా ఈ ఫార్మింగ్ కోసం అని చెప్పేసి మనకి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. పిగరీ ఫార్మింగ్ కానీ, కౌ ఫార్మింగ్ కానీ, డక్ ఫార్మింగ్ కానీ, ఈము ఫార్మింగ్ కానీ, ఈ ఫార్మింగ్స్ మొత్తము గవర్నమెంట్ సెక్టర్ మనకు సపోర్ట్ చేస్తుంది. ప్లస్ మనం ప్రొడక్టివిటీ తీసినాక మేజర్గా ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ నుండి ఎక్స్పోర్ట్ ప్లాన్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ పిగ్ మీట్ ఉంది, ఈము మీట్ ఉంది. కంప్లీట్గా ఏంటంటే మనము ఓన్లీ మీట్ మీద ఫోకస్ చేసి దీన్ని ఎక్స్పోర్ట్ చేయడానికే ప్లాన్ చేస్తున్నాం. అంటే మనకి ఇక్కడ లోకల్ అమ్మితే రెవెన్యూ అనేది ఎక్కువ జనరేట్ అవ్వదు, లోకల్లో రెవెన్యూ జనరేట్ అవ్వదు. కాబట్టి కంప్లీట్గా దీన్ని స్లాటరింగ్ చేసేసి అంటే ఇక ట్రైనింగ్ అంటే స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇస్తాం మనము, వాళ్ళు పెంచే వాళ్ళకి పిల్లలు కూడా మనమే ఇస్తాము. దాని తర్వాత తీసుకొని మనం స్లాటరింగ్ చేసి మన దగ్గర అమ్మడమా లేకుంటే బయటకు పంపించడమా. ఇప్పుడు ఈ గుడిసె వచ్చి లాస్ట్ టైం మన పెట్స్ చేసాం, యాక్చువల్లీ అది రిమూవ్ చేసేసాం. రిమూవ్ చేసి దీన్ని ఒక రెస్టారెంట్, ఓపెన్ టాప్ రెస్టారెంట్ చేస్తున్నాం కంప్లీట్గా, ఓపెన్ టాప్ రెస్టారెంట్. దీంట్లో ఏంటంటే ఇది మీట్ సెక్టర్ ఆల్రెడీ. అంటే దీంట్లోనే సపోజ్ ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి. దీంట్లో ఇలా ఉంది కదా, లైవ్ ఉంటుంది మీకు, ఆల్మోస్ట్ మీట్ ఉంటుంది, దాంట్లో కర్రీ ఉంటుంది, ఫ్రై ఉంటుంది, కబాబ్ ఉంటుంది, ఎగ్స్ ఉంటాయి, అట్లానే అన్ని రకాలు ఫిష్ ఉంటుంది, ఫ్రాన్స్ ఉంటుంది.
ఇవన్నీ స్టాల్స్ అనమాట. యాక్చువల్లీ దీనికి మనకి అంటే ఇది ప్రతి ఊర్లో మనం అనుకున్నట్టు ప్రతి ఊర్లో ఆల్రెడీ వైజాగ్లో ప్లాన్ చేస్తున్నాము, విజయవాడ ప్లాన్ చేస్తున్నాము, అమరావతిలో, తిరుపతి ప్లాన్ చేస్తున్నాం, కర్నూలు ప్లాన్ చేస్తున్నాము. ఇట్లా అన్ని రకాలంటే ఈ స్టాల్స్లో ఈ మీట్ కానీ ఈ ప్రొడక్టివిటీ, దీని రిలేటెడ్ ప్రొడక్టివిటీ మొత్తం దీనిలో సేలింగ్ ఉంటుంది మనకి. ఇంకా జనాలకి ఏంటంటే అర్థం కాలేదు, అందరూ జ్యోతి ఫుడ్స్ అంటే ఓన్లీ పచ్చళ్ళే అనుకుంటున్నారు, కానీ ఈ పచ్చళ్ళు కాదండి మనది. యాక్చువల్లీ ఈ మీట్ సెక్టారు కంప్లీట్ ఇది ఫుడ్ సెక్టార్ అనమాట. ఈ ఫుడ్ సెక్టార్ కోసం మనం ప్లాన్ చేస్తున్నాం. మళ్ళీ ఇవన్నీ కొనడానికి ఇంత దూరం జనాలు రావాలంటే కష్టం అవుతుంది. అట్లా ఈ జనాలు తీసుకొనడానికి మనం ఆల్రెడీ నిన్న టాయ్ ట్రైన్ తెచ్చుకున్నాం. ఆల్రెడీ క్లీనింగ్ నడుస్తుంది. రేపటి నుండి మనకు కంప్లీట్గా ప్రాజెక్ట్ నడుస్తుంది. అంటే ఆల్రెడీ పికల్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, లేదా రోటీస్ కానీ, ఎండిపోయిన జొన్న రొట్టెలు కానీ, ఈ మీట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీట్ ప్రొడక్షనే నడుస్తుంది మనకి. అక్కడ ఫార్మింగ్ చేస్తున్నాము. చిక్స్ మనం పిల్లలు బయట అంటే బయట వాళ్ళకి ఇస్తున్నాము. ఫార్మింగ్ అయిపోయినాక ప్రొడక్టివిటీ అనేది బైబ్యాక్ తీసుకుంటున్నాము. ఈ మీటర్ మొత్తం ప్రతి ఊర్లో ఇట్లాంటి అవుట్లెట్ అంటే ఈ మోడల్ ఫ్రాంచైజ్ ఏదైతే ఉందో, ఈ సెటప్ ఉంది కదా, ఈ సెటప్ మొత్తం ప్లాన్ చేస్తున్నాం మనం కంప్లీట్గా. ఇదిగోండి ఇది ఎంట్రన్స్. అదిగోండి ఆల్రెడీ ఎంప్లాయీస్ ఫుల్గా ఉన్నారు మనకి, 300 మంది ఎంప్లాయీస్ ఉన్నారు కంప్లీట్గా. అంటే ఇంత మీట్ సెక్టర్ ఇక్కడే, అంటే ఇక్కడే మనం గుడ్లు పెట్టిస్తాము, గుడ్లు అమ్ముతాము, మాంసం అమ్ముతాము, కూరలు అమ్ముతాము, దాంతోపాటు పచ్చళ్ళు అమ్ముతాము. మేజర్గా పోయేది ఏంటంటే సండే వస్తే మీట్ కన్జంప్షన్ ఎక్కువ ఉంది. ఆ మీట్ మీద మన ఫోకస్. ఇప్పుడు రీసెంట్గా బర్డ్ ఫ్లూ వచ్చింది. బర్డ్ ఫ్లూ వచ్చింది కాబట్టి ఆల్టర్నేట్గా బర్డ్ ఫ్లూ అంటే ఈ బాయిలర్కి ఆల్టర్నేటివ్, ఇప్పుడు బాయిలర్ ఉంది, ఈ బాయిలర్కి ఆల్టర్నేట్గా వేరేదేమీ లేదు. ఇంకోటి అన్ని చోట్ల అన్ని రకాలు ఇక్కడ దొరకవు కాబట్టి వీటి మీద మనం మేజర్గా ఫోకస్ చేసాం. కాబట్టి జ్యోతి ఫుడ్స్ అనేది ఒక సింగిల్ ప్రాజెక్ట్ కాదు, ఇవి మల్టీ ప్రాజెక్ట్స్ అనమాట. జనాలందరూ ఏమనుకుంటారంటే ఇది పచ్చళ్ళ కంపెనీ, ఇది పచ్చళ్ళ కంపెనీ కాదండి. ఆల్మోస్ట్ మేజర్గా ఏంటంటే మనకు training centre, skill development college అంటారు. ప్రతి దాంట్లో స్కిల్స్ నేర్పిస్తున్నాం మనము. స్కిల్స్ నేర్పించి బ్రీడ్ మనమే ఇస్తున్నాం. ఆ బ్రీడ్ని మనం ఇంప్లిమెంట్ చేసుకున్నాగానే దీన్ని ఎక్స్పోర్ట్ చేయడమా, లోకల్ మార్కెట్ చేయడమా, ప్రతి దానికి ఒక నీడ్ ఉందన్నమాట. దాంతోపాటు ఇప్పుడు ఇంత దూరం మళ్ళీ జనాలు ఇలాంటి ఖాళీ స్థలానికి జనాలు రావాలంటే కష్టం అవుతుంది కాబట్టి నిన్ననే ఈవినింగ్ మనకి ట్రైన్ లాంచ్ అయింది. ఒకసారి ఇదిగోండి, ఇప్పుడు ఇది రేపు ఓపెనింగ్ ఉంది ఆల్రెడీ మనకి. ఈ టాయ్ ట్రైన్ పంపిస్తాం మనము. దీంట్లో ఎవరైతే సిటీలో ఉన్నారో వాళ్ళని దీంట్లో తీసుకొస్తాం మనం. ఈ ఎంటర్టైన్మెంట్ కోసం దీన్ని తీసుకొచ్చాం కంప్లీట్గా. ఇదిగోండి ఆల్మోస్ట్ we spended 10 lakhs rupees. ఈ టాయ్ ట్రైన్లో ఎవరైతే జనాలు ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు. ఈ టాయ్ ట్రైన్ తెప్పించిందే దాని గురించి మనం. ఎందుకంటే టాయ్ ట్రైన్లో వచ్చిన వాళ్ళకి మీట్తో పాటు ఆల్మోస్ట్ 12 రకాల ఐటమ్స్ మనం ఫ్రీగా ఇస్తున్నాం. 1000 రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి 12 రకాల ఐటమ్స్ మనం ఫ్రీగా ఇస్తున్నాము. కాబట్టి ఇవి అప్డేట్స్ ఉంటాయి ఇంకా, ఎందుకంటే ఈరోజు రేపు కొద్దిగా ఈరోజు రేపు షెడ్యూల్ బిజీ ఉంది నాకు. కాబట్టి ఈ చిన్న వీడియో పెడుతున్నాను, మినిమం అప్డేట్స్ అయితే పెడుతున్నాను జనాలకి. ఎందుకంటే నేను అనుకున్నది కంప్లీట్ అయిపోయింది, ఇంతవరకు ఇన్వెస్ట్ చేశాము, ప్రాజెక్ట్ అయితే రెడీ చేసుకున్నాం. కానీ ఇక్కడ నుండి రెవెన్యూ ఏదైతే రెవెన్యూ ఉందో అవుట్పుట్, రెవెన్యూ అవుట్పుట్ కోసం మనం ప్లాన్ చేస్తున్నాము. ఇది కంప్లీట్ అప్డేట్ అండి. ఇంకేమైనా డౌట్ ఉంటే నా నంబర్ కాల్ చేయండి, 6303473893. ఓకేనా? ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ట్రైనింగ్ కోసం కానీ, ఫార్మింగ్ కోసం కానీ, ట్రైనింగ్ కోసం కానీ, మీట్ పర్పస్ కానీ, ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారో నా నంబర్కి కాల్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తాను. Right, thank you.